హాయ్ అండి. అందరు బాగున్నారా? ఏంటి ఇట్లా రెడీ అయిపోయింది, పట్టు చీర కట్టుకున్నానా అని అనుకుంటున్నారా? మరి దసరా నవరాత్రులు కదండి. దసరా నవరాత్రుల్లో ఒక రోజైతే కంపల్సరిగా ఈ గెటప్ అయితే వేసుకొని ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? మీకు కూడా చూపిస్తాను, వచ్చేసేయండి. అది ఎక్కడో కాదండి, బతుకమ్మ ప్రోగ్రామ్కి వెళ్తున్నాము. ఇక్కడ అమెరికాలో మనకి బతుకమ్మ ప్రోగ్రామ్ చాలా బాగా చేస్తారండి. అసలు సంవత్సరంలో ఒకసారి దీనికోసం మేము అందరం ఎదురు చూస్తాం అన్నమాట. ఇక్కడ వచ్చేసి మొత్తం నాలుగు చోట్ల చేస్తున్నారండి ఈరోజు. అంతకుముందు 2 చోట్లే చేసేవాళ్ళు, ఈరోజు 4 చోట్ల చేస్తున్నారంట. డిటిఏ, నాటా, ఇంకా ఏవో కొన్ని పేర్లున్నాయండి. ఇప్పుడు వచ్చేసి మేము విక్సమ్ వెళ్తున్నాము. ఈ సంవత్సరం కొత్తగా పెట్టారంట అక్కడ. అది అసలు ఎట్లా ఉంటుందా ఏంటా అని చెప్పి చూసుకొని వద్దామని చెప్పేసి వెళ్తున్నాము. ఎప్పుడు మేము ఫార్మింగ్టన్కి వెళ్తామండి, కానీ ఇప్పుడు వచ్చేసి విక్సమ్కి వెళ్తున్నాం అనమాట. అసలు ఇక్కడ డెకరేషన్ చేసి ఎంత బాగా తీసుకొస్తారంటే బతుకమ్మనైతే మీకు కూడా చూపిస్తానండి. చాలా మంది చాలా రకాలుగా చేసుకొని తీసుకొస్తారనమాట. అసలు ఆ బతుకమ్మలో ఆ ఈవెంట్లో మేము ఎట్లాగా ఎంజాయ్ చేసాము, ఏం పూజ చేశారు, అట్లాగే ఈ బతుకమ్మకి మేము డాన్సులు కూడా వేస్తారండి ఇక్కడ లేడీస్ అందరూ కూడా చక్కగా కూడా. మన ఇండియాలో ఎలా చేస్తారో సెలబ్రేషను సేమ్ ఇక్కడ కూడా అంతే చేసుకుంటారండి. ఇప్పుడు అవన్నీ మీకు కూడా చూపించేస్తాను. మరి ఇంకెందుకు లేటు, అక్కడికి వెళ్ళిపోదామా? వచ్చేసేయండి. ఆగండి ఆగండి, అక్కడికి వెళ్ళే ముందు ఒక చిన్నది మీకు చెప్దాం అనుకుంటున్నా. ఏం లేదండి, ఇంత రెడీ అయ్యాను కదా, నా శారీ, ఇదిగో నా జ్యువెలరీ ఎట్లా ఉన్నాయో, నేను ఎలా ఉన్నానో ఒక కామెంట్ సెక్షన్లో తెలిపేయండి, సరేనా? ఇదిగోండి బయలుదేరాము. ఈ రూట్ ఎందుకు తీసానంటే, ఈ రూట్ చూసారా, దీని లోపల వెళ్తూ ఉంటుంటే ఒక పల్లెటూరు లోపలికి వెళ్తున్న ఫీలింగ్ కలిగింది నాకైతే. అందుకే ఈ రూటు మీకు వీడియో చూసి చేసి చూపిస్తున్నాను. ఇదిగో వచ్చేసామండి ఆల్మోస్ట్ దగ్గరికి. ఇది వచ్చేసి విక్సంలో చాలా పెద్ద పార్క్ అండి. ఇది చాలా బాగుంది పార్క్ కూడా. అసలు ఎంత పెద్దదంటే ఇంకా మనకి ఫుల్ డే మార్నింగ్ వస్తే ఈవినింగ్ వరకు సరిపోతుందండి ఈ పార్క్. లేక్ చూసారా అటు పక్కన ఎంత బాగుందో. మాకైతే ఈవినింగ్ ఒక 5:30, 6 అవుతుందండి. ఆ టైంలో బయలుదేరాము. ఆ ప్రోగ్రామ్ అయితే 4, 4:30, 5కి స్టార్ట్ అయిందని చెప్పేశారు. మీకు సన్ చూపిస్తా చూడండి. ఆ సన్ చూసారా పెద్దగా ఎంత బాగున్నాడో. మాకు 8 వరకు అట్లానే ఉన్నాడండి సన్ను. మీకు జూమ్ చేసి చూపిస్తున్న చెట్లను చూసారా, కలర్ చేంజ్ అయినాయి. ఇక్కడ ఫాల్ కలర్స్ అని ఒకటి ఉంటదండి, అది వస్తది త్వరలో, అది కూడా మీకు వీడియో చేసి చూపిస్తాను. హాయ్ అండి, చెప్పాను కదా మీకు చూపిస్తానని. ఇది ఇక్కడికే వచ్చాం లోపలికి. లోపల ఎలా ఉందో ఏంటో చూసేద్దాం, వచ్చేసేయండి.
ఇదిగో లోపల చూసారా ఎట్లా ఉందో? అసలు బతుకమ్మల్ని తీసుకొచ్చి అక్కడ కింద పెట్టి అప్పుడే dance స్టార్ట్ చేసేసారండి. ఇక్కడైతే చిన్న డెకరేషన్ చేశారు. అది మీకు చూపిస్తాను రండి. చూడండి అసలు వరంగల్‌లో మనకి ఫేమస్ ఉంటుంది కదండీ! 1000 స్తంభాల గుడి అని చెప్పేసి ఒకటి. ఆ గుడిని ఇక్కడ ప్రింటౌట్‌లా తీసి పెద్దది వాల్ పోస్టర్‌లా పెట్టారు. చాలా బావుంది. ఇక్కడ కింద అమ్మవార్లను గూడా అసలెంత బాగా డెకరేషన్ చేశారంటే, మీకు దగ్గరగా ఒక్కొక్కటి చూపిస్తాను చూడండి.
అసలు ఎంత బాగా డెకరేషన్ చేశారో చూడండి. చూడండి దగ్గరికి రండి. ఇగో ఇది గవ్వలతో, ఇది వచ్చేసి నవధాన్యాలు అంటారు కదా దాంతో. ఇవి కుంకుమ డబ్బాలండి, చిన్న చిన్నవి. చూడండి ఎంత బాగున్నాయో. కుంకుమ, పసుపు, గవ్వలతో చేశారండి. అది దారము. ఇదిగో ఇటు ముత్యాలతో భలే ఉంది రండి. ఇవి వచ్చేసి కాయిన్స్. చూడండి ముత్యాలు భలే ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి చిట్టి గాజులు, బాగున్నాయి కదా. ఇక్కడ అష్టలక్ష్మి చూసారా, ఇలా వరుసగా కూర్చోబెట్టారు.
ఆ సౌండ్‌లో మీకు సరిగా అర్థమైందో లేదో అన్నీ, అందులోని వెనక సాంగొస్తుందని చెప్పేసి ఇంకంతా మ్యూట్ చేశానండి. ఈ డెకరేషన్ గూడా సూపర్‌గా చేశారు. ఇదిగో తర్వాత ఇక్కడ నేను నేము అని చెప్పు మా హస్బెండ్ ఫోను నంబర్ ఇచ్చానండి. అక్కడ ఒక మనకి టికెట్ ఒక కూపన్ లాగా ఇస్తారనమాట. అవి మనకి లాస్ట్‌లో ఈవెంట్స్ అన్నీ అయిపోయాక డ్రా తీస్తారు. ఆ నంబర్ ఎవరికొస్తే వాళ్ళకి ఒక ప్రైజ్ లాగా ఇస్తారనమాట. శారీసు లేదంటే ఏవో ఒకటి ఈవెంట్స్‌కి సంబంధించినవి ఇస్తుంటారు టికెట్స్. అవి మీకు తర్వాత చూపిస్తా లాస్ట్‌లో. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఈ వీడియో. చాలా బావుంటుంది. ఇక్కడ చూడండి ఇంకో డెకరేషన్‌లా చేశారు.
అన్ని చోట్ల మనము ఇట్లాగా నుంచొని ఫోటోస్ దిగటానికి బాగా డెకరేషన్ చేశారు. ఇదిగో నేను మా హస్బెండ్ నుంచొని ఒక ఫోటో తీపిచ్చుకొని మీకు చూపిస్తున్నాను అంతా గూడా. ఇదిగోండి తర్వాత ఇదిగోండి మధ్యలో చూసారా అసలు బతుకమ్మల్ని ఎంత బాగా డెకరేషన్ చేశారో. మీకు అక్కడ పెద్ద బతుకమ్మ కనిపిస్తుంది చూసారా? దాన్ని ప్రతి సంవత్సరం అలానే డెకరేషన్ చేసి ఎవరు కండక్ట్ చేస్తారో అట్లాగా వాళ్ళది పేరు వేస్తారండి అక్కడ. ఇదిగో మా ఫ్రెండ్స్ అందరూ వన్ బై వన్ వస్తూ ఉన్నారు. ఇదొచ్చేసి ఈవినింగు స్నాక్స్ స్టార్ట్ చేశారండి. మీకేమేమి ఉన్నాయో చూపిస్తాను రండి. అదొచ్చేసి పకోడీ వేశారు. తర్వాత చాట్ లాగా చేశారు. తర్వాత పిల్లలకొచ్చేసి అటు సైడు పిజ్జాలు గూడా ఇస్తున్నారండి. మనకి వాటర్ గూడా ఉన్నాయండి. ఎక్కడా ఇబ్బంది పడకుండా, అంటే అందరూ ఇక్కడ 4, 5 కల్లా వస్తారు గదండీ! ఈవినింగ్ పిల్లలు స్నాక్స్‌కి గూడా అరేంజ్ చేశారు చక్కగా. ఇదిగోండి బతుకమ్మను ఒకటి పట్టుకొనైతే ఫోటో తీసుకున్నాను నేను. ఇదిగో చూడండి. అక్కడ వాయిస్ ఓవర్ ఇచ్చా గానీ ఇనపడట్లేదని మ్యూట్ చేశానండి. ఇదిగో చూడండి ఎంత బాగా డెకరేషన్ చేశారు పూలతో. అసలన్నీ నాకైతే చాలా బాగా అనిపించినియండి అసలు. చాలా చక్కగా చేసుకొని తీసుకొచ్చారు బతుకమ్మలనైతే. లేడీస్ అందరూ కలిసి. నేను మా ఫ్రెండ్స్ కోసం చూస్తున్నానండి. అందరూ వస్తే ఒక గ్రూప్ ఫోటో దిగుదామని. ఇదిగోండి వచ్చేసారు వాళ్ళు ఆల్రెడీ. ఇంకా కొంతమందయితే మిస్ అయ్యారు, రాలేదు. ఇక్కడ ఇంత డెకరేషన్ చేస్తే ఇంకా వన్ బై వన్ ఒక్కొక్కళ్ళని పట్టుకొని బతుకమ్మని ఫోటోస్ దిగుతా ఉన్నామండి. అసలక్కడ పక్కన ఇంకో డెకరేషన్‌లు గూడా ఉన్నాయి. అసలు ఫోటోస్ దిగటమే చాలా సరిపోయింది. లేడీస్ అంటే అంతే గదండీ! తర్వాత ఇలాగా ఆ బతుకమ్మకి ఆడుకుంటూ, డాన్సులు చేస్తూ లేడీస్ అందరూ చేస్తా ఉన్నారు. పిల్లలందరేమో వాళ్ళిష్టమొచ్చిన ఫుడ్డు పిజ్జాలు పెట్టారు గదండీ! ఇంక పాపం వీళ్ళందరిని వదిలేసేసి, మీరు ఆడుకోండి మమ్మీ వీళ్ళందరూ అని చెప్పేసి వదిలేసి వాళ్ళైతే ఫుడ్ తినడానికెళ్ళిపోయారు చిన్న పిల్లలు. కొంతమంది చిన్న పిల్లలైతే వాళ్ళు గూడా డాన్సులు వేశారండి. అసలు నిజంగా చిన్న పిల్లలు గూడా పట్టు లంగా జాకెట్‌లేసుకొని ఎంత బాగొచ్చి డాన్సులేశారో అది గూడా ఉందండి క్లిప్పు. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగోండి నేను కూర్చొని ఫోటోస్ తీస్తున్నా. నేనైతే అదే ఫోజులో కూర్చున్నానండి. నన్ను లెగవనీయలేదు. ఎందుకంటే వన్ బై వన్ వచ్చి ఫోటోస్ దిగుతానే ఉన్నారు మా ఫ్రెండ్స్ అందరూ. ఇంకా అట్లాగా ఒక్కొక్కళ్ళని తీస్తా వచ్చాననమాట. వాళ్ళనే కాదు నేను గూడా తీసుకున్నాలెండి. చూసారా? మీకు దగ్గర చూపిస్తున్నా చూడండి. ఈ బతుకమ్మ డెకరేషన్ మొత్తం గూడా. ఇదిగోండి మేము గూడా స్టార్ట్ చేసాము dance చేయటము. ఇలా మేమొచ్చి dance చేస్తున్నామో లేదో చూడండి లైట్‌లన్నీ ఆగిపోతాయి.
అసలలా ఎందుకు ఆగిపోయినాయో మాకు తెలియలేదు. అంటే ఒక్క వెంటనే వచ్చేసినాయి మళ్ళీ లైట్లు. ఏదో లూజ్ కనెక్షన్ అయిందేమో అని అనుకున్నాం. ఇంక తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసామండి. వన్ బై వన్ వచ్చి ఒక్కొక్కళ్ళు స్టార్ట్ <smacks lips> అదే జాయిన్ అవుతా ఉన్నారు. ఇంక అందరం అట్లా dance చేసి ఎంజాయ్ చేస్తా ఉన్నాము. చూడండి మీరు కూడా మేము ఎట్లా డాన్సులు చేసామో. ఇదిగో చెప్పానా? పిల్లలు చూడండి ఎంత చక్కగా పట్టులంగా జాకెట్లేసుకొని చక్కగా రెడీ అయ్యొచ్చారో. అసలవి వేసుకోమన్నా గుచ్చుకుంటున్నాయి, గుచ్చుకుంటున్నాయి అంటారంట విడి రోజుల్లో. ఇక్కడ ఒకళ్ళని పిల్లల్ని ఒకళ్ళని చూసి చక్కగా రెడీ అయిపోయి ఇట్లా డాన్సులు ఆడుతా ఉన్నారు చూసారా? అసలు ఎంతమంది వీళ్ళందరూ తెలుగోళ్ళేనండి. మొత్తం ఇక్కడ తెలుగే మాట్లాడుతా ఉన్నారు. అదే తెలంగాణ సైడ్ అంటారు గదా! అట్లానే అందరూ ఇక్కడ అందరొచ్చారనమాట. ఇక్కడ తెలిసినోళ్ళు చాలా మంది తగులుతుంటారండి మనకి. నాకు మధ్యలో dance వేసేటప్పుడు ఒక ఫ్రెండ్ తగిలింది. అది గూడా చూపిస్తా చూడండి. పక్కకు లాగి ఇంక మాట్లాడుతా ఉందన్నమాట తను. ఇదిగో చెప్పానా? అదిగో అలా dance ఏస్తుంటే అక్కడ ఒక ఫ్రెండ్ తగిలిందండి. తను ఇంక మాట్లాడుతుంది. ఎన్ని రోజులయిందో చూసి అననని. చెప్పాను గదా! మేము 2018లో ఒకసారి వచ్చామని. అప్పుడు మేము డ్రేక్ షేర్‌లో ఉన్నామండి. అప్పుడు తను నా ఫ్రెండ్ అనమాట. అప్పుడు కలుసుకున్నాము. అంటే ఫేస్‌బుక్‌లో టచ్‌లో ఉన్నారు ఇప్పటికి గూడా. ఇంక అట్లా మాట్లాడుకొని ఫోను నంబర్‌లు ఇచ్చుకున్నామనమాట. ఇదిగోండి ఇక్కడ ఇంకా మా కమ్యూనిటీలో వాళ్ళు, ఇంకా మా ఫ్రెండ్స్ అందరూ కలిసి మళ్ళీ డాన్స్‌లోకి దిగి dance ఏస్తా ఉన్నాము. అన్ని ఈవెంట్లు బానే ఉన్నాయి కానీ, అన్నీ చేశారు కానండి. ఈసారి చెప్పాను కదా! ఇక్కడ వచ్చేసి మనకి కొత్తగా పెట్టారు ఇక్కడ. లాస్ట్‌లో డీజే పెడతారండి. అదొక్కటి మిస్ అయ్యింది. వాళ్ళు పెట్టలేకపోయారు. అంటే టైం అయిపోయిందనమాట. కొత్తగా స్టార్ట్ చేశారన్నాను కదా! అందుకని చెప్పేసి వాళ్ళేందంటే ఫార్మింగ్టన్‌లో ఉన్నప్పుడేందంటే వేరే ప్రోగ్రామ్ అది ఫార్మింగ్టన్‌లో వాళ్ళు. ఇదొచ్చేసి డీటీసీ గదండీ! అదొచ్చేసి నాటా అంట ప్రోగ్రాము. అందుకని చెప్పేసి అక్కడ వచ్చేసి డీజే చాలా బాగా పెట్టారండి పోయినసారి. బాగా అందరం జెంట్స్ గూడొచ్చి ఎంజాయ్ చేసాము. అంటే స్టిక్స్ లాగా ఇస్తారనమాట. దాండియా ఆడతారు చూసారా స్టిక్స్, అవిచ్చి గూడా dance చేసాము పోయిన సంవత్సరం అయితే. ఈ సంవత్సరం అయితే మాత్రం ఇక్కడ డీజే లేక కొద్దిగా డిసప్పాయింట్ అయితే అయ్యామండి ఇంగ లాస్ట్‌లో.
ఇదిగోండి ఇక్కడ ఇంకా బతుకమ్మలందరినీ తీసేస్తున్నారు చూసారా? ఇంకా అమ్మవారిని సాగనంపుదాము, నీళ్ళలో కలుపుదాం అని చెప్పేసి తీసుకెళ్తున్నారు. ఇదిగోండి మీకు చెప్పానా అక్కడ పక్కన వెనక డెకరేషన్ చేశారు చూసారా? అదొక్కటి విడిగా సింగిల్‌గా తీద్దామంటే అస్సలు ఖాళీయే లేదండి. ఎవరో ఒకళ్ళు వచ్చి ఫోటోస్ దిగుతానే ఉన్నారు. మా సెక్షన్ అయిపోయింది. మేము కూడా దిగేసామనమాట. చాలా బాగా డెకరేషన్ చేశారండి. అదిగో DTC 2025 అండి. ఈ ఇయరు. ఇదిగోండి బతుకమ్మలన్నిటిని ఇక్కడ లేకుల్లో వాటిల్లో కలపటానికి ఇక్కడ ఒప్పుకోరండి. అందుకే ఇట్లాగా ఒక పెద్ద టబ్బులాగా పెట్టి వాటర్ పోసేసి ఇంకా అందులో అమ్మవారిని వదిలేసి సాగనంపారండి. వెళ్ళిరమ్మా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కలుసుకుందాం అని చెప్పేసి. ఎంత బాగున్నాయో చూడండి అసలు పూలన్నీ. ఇంక తర్వాత అట్లాగా డాన్స్‌లేసి అంతా బతుకమ్మని సాగనంపిన తర్వాత ఇదిగోండి కొంచెం స్నాక్స్ తింటున్నాము నేను మా ఫ్రెండు. ఇంక dance వేసి అలసిపోయాం కదండీ! ఎప్పుడో 5, 5:30కి వచ్చాం కదా! ఇప్పుడు 7:30 అట్లా అవుతుంది. అందుకని స్నాక్స్ ఇస్తుంటే స్నాక్స్ తీసుకున్నాము. ఇదిగోండి ఫుడ్ కూడా స్టార్ట్ చేసేసారు. అక్కడ ఆయన ఉండలు కలుపుతుంది ఏందనుకుంటున్నారు? ముద్దపప్పు, ఆవకాయ, నెయ్యి వేసి అలాగా ఉండలు చేసి ఒక లడ్డులాగా చేసేస్తున్నారండి. ఇందులో ఉలవచారు, క్యారెట్ హల్వా, పెరుగన్నం అన్ని దాదాపుగా మన కర్రీస్ అన్ని పెట్టారండి. చాలా బాగా చేశారు ఫుడ్ కూడా. చాలా బాగున్నాయి ఐటెమ్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇంకా ఫుడ్ కూడా తినేసేసి ఇంకా అట్లాగా ఇంకా లోపలికెళ్ళిపోయాము. ఇంకా ప్రోగ్రామ్స్ జరిగినాయి కొన్ని చూడండి. ఇగో dance ప్రోగ్రామ్స్ జరిగినాయండి ఫస్ట్. లేడీస్ అందరూ ఎప్పటినుంచో నేర్చుకుంటా ఉన్నారంట. వాళ్ళందరి dance ప్రోగ్రామ్స్ అయితే జరిగినాయి. చాలా బాగా చేశారండి లేడీస్ అందరూ కూడా. ఇదిగో చూసారా జనాలు అందరూ ఇలా చైర్స్ వేసుకొని కూర్చున్నాం. మనం ఫుడ్ అంతా తిన్నాక ఇలా చైర్స్ వేసుకొని బతుకమ్మల్ని అలాగా నిమజ్జనం చేసినాక అందరం కూర్చొని ఇట్లాగా ఇంకా వాళ్ళు ప్రోగ్రామ్ అయ్యో కండక్ట్ చేస్తుంటే ఇంకా అవి చూస్తా కూర్చున్నాము. చూసారా ఎంతమంది, వీళ్ళందరూ తెలుగోళ్ళేనండి మన అమెరికాలో. చాలా బాగుంది కదా ప్రోగ్రాము. అసలు ఈ dance హైలైట్ అండి. క్యాట్ వాక్ అదేనండి, మనకి అట్లా నడుస్తూ వస్తారు కదా, అలా నడిచి ఐగిరి నందిని సాంగ్‌కి చిన్న ఒక 2, 3 స్టెప్స్ లాగా వేశారు. అలా తిరుగుతా చాలా బాగా ఉందండి. ఇది హైలైట్ అండి. దీంట్లో ఈ సాంగ్స్ అన్నిట్లో కూడా ఇది హైలైట్ అయ్యింది. బాగా చేశారు ఈ సాంగ్. ఇదిగో మీకు చెప్పానా ఒక కూపన్ ఇస్తారండి. 788255 అండి నా నెంబరు.
Pink and blue, pink and blue. 3, Vouchers from Mint and Bloom, and the lucky ticket is 788341. Okay.
మా ఫ్రెండ్స్ గ్రూప్‌లో నాకు గాని ఎవ్వరికీ రాలేదండి. పక్కన అందరికొచ్చినియి గానీ మాకైతే రాలేదు. శారీసు, ఈవెంట్ ప్రోగ్రాము టికెట్స్ ఇచ్చారండి. ఇదిగో తర్వాత చూడండి, భరతనాట్యం ప్రోగ్రామ్ గూడా చాలా బాగా పిల్లలిద్దరూ చాలా బాగా వేశారండి.
I want to invite, అంటే మనకి డిటిసి ఈరోజు మనం ఈవెంట్స్ చేసుకుంటున్నాము అంటే ఈ ప్లాట్ఫామ్ని మనకి క్రియేట్ చేసినటువంటి founders and advisors, the founding members of DTC and advisors ఎక్కడున్నా ప్లీజ్ కమ్ here. Ram Gopal Uppala గారు అండ్ నాగేందర్ ఐతా గారు. సో ఇంకా ఎనీబడి, మీరు ఎవరు ఎక్కడున్నా ప్లీజ్ కమ్ here.
ఇంకా ప్రోగ్రామ్స్ అన్నీ అయిపోయినాయండి. తర్వాత వీళ్ళెలా కండక్ట్ చేశారు, ఎవరెవరు దీనికి స్పాన్సర్స్ వాళ్ళందరిని పిలిచి అట్లాగా స్పీచ్‌లిచ్చేసి దీంతో ఎండ్ చేశారండి. అలా ప్రోగ్రామ్ అయిపోయాక బయటకొస్తుంటే ఇదిగోండి మీకిక్కడ పెద్ద Bathukamma చేశారన్నాను కదా! పైన చూసారా అమ్మవారిని భలే కూర్చోబెట్టారు. ఆ డెకరేషన్ ఇక్కడ పక్కన పెట్టారని మీకు చూపిస్తున్నాను. నేను నా ఫ్రెండ్సు, మా పిల్లలు, మా ఫ్యామిలీతో కొన్ని పిక్స్ దిగానండి. అవన్నీ మీతో షేర్ చేద్దామని కొన్ని పిక్స్ ఇక్కడ యాడ్ చేశాను. అవి చూసేసేయండి. తర్వాత దీంతో అయితే ఈ బతుకమ్మ ప్రోగ్రామ్ అయిపోయిందండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. రేపటి వీడియో వచ్చేసి నేను సరస్వతి దేవి పూజ మా ఇంట్లో చేసుకున్నానండి. నేను ఎట్లా చేసుకున్నాను, పిల్లలకి నేనేమేమి ఇచ్చాను, అవన్నీ కూడా మీతో షేర్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఉంటానండి మరి. బాయ్ అండి.